ధాన్యం కొనుగోలు చేసిన 4 గంటల్లోనే రైతుల బ్యాంకు ఖాతాలో నగదు జమ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. జిల్లాలోని ఉయ్యూరు, గూడూరు, మచిలీపట్నంలోని రైతు సేవా కేంద్రాలు, రైసు మిల్లుల్లో ధాన్యం కొనుగోలు నిమిత్తం తీసుకుంటున్న చర్యలను మంత్రి కొల్లు రవీంద్ర, పెడన, పెనమలూరు ఎమ్మెల్యేలు కాగిత కృష్ణప్రసాద్, బోడే ప్రసాద్, పౌర సరఫరాల సంస్థ chairman Dillirao, collector Balaji, JC Naveen తదితరులతో కలిసి ఆయన బుధవారం పరిశీలించారు. ఉయ్యూరులోని RSK2, మచిలీపట్నంలోని సీతారామాంజనేయ రైస్ మిల్లును సందర్శించారు. ఈ ఏడాది రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తామని, ఇందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. గతేడాది రైతులు ధాన్యం విక్రయించిన 48 గంటల వ్యవధిలోనే బిల్లులు చెల్లింపులు చేశామన్నారు. ఈ ఏడాది అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని కేవలం 4 గంటల్లోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ధాన్యం కొనుగోలు విషయంలో ఎంతో పారదర్శకంగా రైతు సోదరుడికి ఒక అండగా నిలబడడానికి మా యంత్రాంగం క్షేత్రస్థాయిలో అద్భుతంగా పనిచేస్తుంది. అందులో భాగంగా ఈ రోజు ఎమ్మెల్యే గారు బోడి ప్రసాద్ గారితో, జిల్లా కలెక్టర్ గారు బాలాజీ గారు, మా ఎండి గారు ఢిల్లీరావు గారితో మేము పర్యటిస్తున్నాము. అధికార యంత్రాంగం రైతు సహాయ కేంద్రాల్లో ఏ విధంగా రైతు కష్టపడి పండించిన ఆ పంటకి న్యాయం జరిగే విధంగా కనీస మద్దతు ధరకు మేము కొనుగోలు చేయడమే కాకుండా 24 గంటల్లోనే వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే కృష్ణా జిల్లాలో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఆల్రెడీ ఈ రోజుకి 2000% ఎక్కువగా మేము ధాన్యం కొనుగోలు చేసాం. 2000% ఎక్కువ ధాన్యం కొనుగోలు చేసాం. సో రైతాంగానికి మన ప్రభుత్వం నుంచి ఒక భరోసా కల్పిస్తున్నాం. ప్రతి బస్తా కొనే విధంగా మేము సిద్ధమయ్యాం. 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు అనేది రాష్ట్ర చరిత్రలో ఏనాడు జరగలేదు. దీనికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆయన సహకారం, రాష్ట్రానికి మంచి రోజులు రావాలి, రైతాంగానికి ఒక భరోసా నింపే విధంగా చేస్తున్న కార్యక్రమాల్లో రైతు సోదరులందరూ కూడా కొంచెం ఓపికగా, వాతావరణంలో ఎక్కడైనా మార్పులు ఉంటే మీరు తొందరపడి తక్కువ రేటుకి అమ్మకుండా ప్రభుత్వానికే దయచేసి మీరు అమ్మండి. తేమ శాతం విషయంలో కానివ్వండి, కొలతల విషయంలో కానివ్వండి, ఎక్కడైనా సరే మిల్లల దగ్గర జాప్యం జరగకుండా, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో జాప్యం జరగకుండా మా జిల్లా కలెక్టర్ గారు అద్భుతంగా ప్లానింగ్ చేశారు ఈ సంవత్సరం. గత సంవత్సరం వాతావరణంలో మార్పుల వలన రైతులు కొంచెం ఇబ్బంది పడ్డారు. ఆ పరిస్థితులు సార్ రాకూడదని చాలా లోతుగా మేము అవగాహన తెచ్చుకుని అన్ని విధాలుగా సిద్ధం చేశాం. మీకు అందరికీ బాగా తెలుసు, గత సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించిన మన జిల్లాకు వచ్చారు. ఆ రోజు గోతాల విషయంలో ఆయన కొన్ని సూచనలు చేశారు. దానికి అనుగుణంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 6,52,00,000 గోతాలు సేకరించి రైతాంగానికి కల్లాల దగ్గరే అందించే విధంగా మా రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందుబాటులో తీసుకొచ్చాం. టార్పాలిన్లు కూడా ఎక్కడైనా రైతులకి అవసరం అనుకుంటే ఉచితంగా, గత సంవత్సరం మేము 50% సబ్సిడీకి ఇచ్చాం. ఈసారి ఉచితంగా రైతులకి టార్పాలిన్లు కూడా మేము సరఫరా చేసే